హాయ్ అండి అందరికీ, welcome back to HASINI REDDY KITCHEN. ఈరోజు మన కిచెన్లో గుత్తి వంకాయ చేసుకుంటాం, లేదంటే మామూలుగా టమాటా వంకాయ చేసుకుంటాం. కానీ నువ్వులతో వంకాయ చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. మరి ఈ రెసిపీని ఎలా చేసుకోవాలో చూసేద్దామా. ముందుగా అయితే నేను ఇక్కడ పావు కేజీ వంకాయలు తీసుకున్నాను. దానికోసము పచ్చిమిరపకాయలు, అలాగే ఒక ఉల్లిపాయ, అలాగే కరివేపాకు కూడా ఇలా కట్ చేసి రెడీ ఉంచుకోవాలి. తర్వాత వంకాయలను ఈ సైజులో ఉండేటట్టు కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న వాటిని ఉప్పు నీళ్ళలో ఇట్లా వేసి ఉంచుకోవాలి, ఎందుకంటే వంకాయలు నల్లబడాయి కాబట్టి. తర్వాత స్టవ్ పైన కర్రీ బౌల్ పెట్టేసి 4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసేసి, ఆయిల్ వేడైన తర్వాత హాఫ్ టీ స్పూన్ ఆవాలు, అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర కూడా వేసేయాలి. ఇవి కొంచెం చిటపట అన్న తర్వాత కట్ చేసిన మిర్చి కూడా వేసేసుకోవాలి. పచ్చిమిర్చిని వేయించిన తర్వాత ఉల్లిపాయ ముక్కలను కూడా వేసేసుకోవాలి. అలాగే కరివేపాకు కూడా వేసేస్తున్నాను. అవి పూర్తిగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అటు ఇటు అని వేయించుకున్న తర్వాత పసుపు కూడా వేసేసుకోవాలి. ఇదంతా కూడా మంచిగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు కట్ చేసిన వంకాయ ముక్కలను కూడా వేసేస్తున్నాను.
వంకాయ ముక్కలు వేసేసిన తర్వాత ఇప్పుడే ఉప్పు కూడా వేసేసుకోవాలి. తర్వాత ఇదంతా మంచిగా కలిపేసి దీనిపైన మూత పెట్టేసేయాలి.
తర్వాత దీన్ని మళ్ళీ మూత తీసి కలపాలి. ఇలాగే 2-3 సార్లు ఇలాగే చేయాలి. వంకాయ తొందరనే ఉడుకుతుంది, ఎక్కువ టైం తీసుకోదు ఉడకడానికి. ఈ రకంగా ఉడికించిన తర్వాత దాదాపుగా వంకాయ 70 to 80% ఉడికింది అన్నప్పుడు ఇట్లాగా నువ్వుల పొడి వేస్తున్నాను. నేను 2 టేబుల్ స్పూన్ల నువ్వుల పొడి వేసేస్తున్నాను. నువ్వుల పొడి కూడా వేసేసిన తర్వాత ఒక నిమిషం పాటు ఉడికించుకొని తర్వాత
కట్ చేసిన కొత్తిమీర ఆకును కూడా వేసేసుకొని మళ్ళీ ఒకసారి మంచిగా కలిపేయాలి.
స్టవ్ని సిమ్లో ఉంచేసి ఒక నిమిషం తర్వాత స్టవ్ని ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఎట్లా నువ్వులతో చేసుకున్న వంకాయ కూర మాత్రం చపాతీలోకి లేదంటే అట్లు చేసుకున్న చాలా బాగుంటుంది. మీరు కూడా ఇంట్లో ఇలా ట్రై చేయండి. మరి మీరు ఇంట్లో ట్రై చేస్తే మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే వీడియో చూసిన తర్వాత వీడియోని లైక్ చేయడం అయితే మర్చిపోకండి. అదేవిధంగా ఈ వీడియోని షేర్ చేయండి మరికొంతమందికి. అదేవిధంగా HASINI REDDY KITCHEN ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ ఛానల్కు సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా చాలా thank you. అదేవిధంగా ఇప్పటివరకు ఈ వీడియో చూసినందుకు కూడా చాలా చాలా thank you.